మనం రోజు తినే ఆహార పదార్థాలను కార్బోహైడ్రేట్లు అని పిలుస్తాము. కానీ కార్బోహైడ్రేట్లు అనే పేరు సరి అయినది కాదు. ఎందుకంటే కార్బోహైడ్రేట్లను కనుక్కున్న మొదట్లో ఈ కార్బోహైడ్రేట్లలో నీరు ఉంటుంది అని భావించేవారు. కార్బోహైడ్రేట్లలో రెండు పదాలు ఉంటాయి, కార్బన్ అండ్ హైడ్రేట్. హైడ్రేట్ అంటే నీరు. అంటే కార్బోహైడ్రేట్లలో కార్బన్తో పాటు నీరు కూడా ఉంటుందని మొదట్లో భావించేవారు. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే ఈ కార్బోహైడ్రేట్లలో కార్బన్ మరియు హైడ్రాక్సిల్ గ్రూప్స్ అంటే OH గ్రూప్స్ మాత్రమే ఉంటాయి. కార్బన్తో నీరు అనేది కార్బోహైడ్రేట్లో ఉండదు అని తర్వాత తెలిసింది. కానీ ఈ కార్బోహైడ్రేట్లు అనే పేరు చాలా ప్రాచుర్యము పొందడం వల్ల ఇప్పటికీ కార్బోహైడ్రేట్లనే పిలుస్తారు. కార్బోహైడ్రేట్స్ని సాకరైడ్స్ అని పిలవాలి. సాకరైడ్స్ అనేది ఒక లాటిన్ పదము. దీని అర్థం ఏంటంటే తీయని రుచికల సింపుల్ షుగర్స్ కలిగి ఉన్న పదార్థాలు అనే అర్థం. సింపుల్ షుగర్స్ అంటే విభజించడానికి వీలు కానటువంటి అతి చిన్న మాలిక్యూల్స్ కలిగినటువంటి షుగర్స్ని సింపుల్ షుగర్స్ అంటాం. సింపుల్ షుగర్స్కి ఉదాహరణ గ్లూకోజ్, ఫ్రక్టోజ్, గెలాక్టోస్. వీటిని ఇంకా చిన్నగా మనం డివైడ్ చేయలేము, కానీ ఇవి తీయని రుచిగా కలిగి ఉంటాయి. ఈ సింపుల్ షుగర్స్ ఒకదానితో ఒకటి అనుసంధానించబడి, ఒకదానితో ఒకటి కలపబడి అనేక కార్బోహైడ్రేట్స్ అంటే సాకరైడ్స్ అనేవి ఏర్పడతాయి.
మోనోశాకరైడ్లలో ఒకే సింపుల్ షుగర్ యూనిట్ ఉంటుంది. ఉదాహరణ గ్లూకోజ్, ఫ్రక్టోజ్ అండ్ గెలాక్టోస్. డైశాకరైడ్లలో రెండు సింపుల్ షుగర్ యూనిట్స్ ఉంటాయి. ఉదాహరణకు మన తినే చక్కెర సుక్రోజ్, దీనిలో గ్లూకోజ్ మరియు ఫ్రక్టోజ్ ఉంటుంది. ట్రైశాకరైడ్లలో మూడు సింపుల్ షుగర్ యూనిట్స్ ఉంటాయి. పాలీసాకరైడ్లలో అనేక సంఖ్యలో సింపుల్ షుగర్ యూనిట్స్ ఉంటాయి. ఉదాహరణకు స్టార్చ్ మరియు సెల్యులోజులలో అనేక సంఖ్యలో గ్లూకోజ్ సింపుల్ షుగర్ యూనిట్స్ ఉంటాయి.
సాకరైట్లు లేక కార్బోహైడ్రేట్లు సింపుల్ షుగర్స్తో నిర్మించబడ్డాయి కాబట్టి జీవనక్రియలో ఈ సాకరైట్లు విభజన చెంది తిరిగి సింపుల్ షుగర్స్గా మారిపోతాయి.